హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక తండ్రి కొడుకుల గురించి అండి. పిల్లల మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అనడానికి మంచి ఎగ్జాంపుల్ అండి. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవం కాబట్టి చిన్నపిల్లలందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు అండి. నిజంగా చిన్నపిల్లల మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అనటానికి చక్కటి నిదర్శనమైన మంచి స్టోరీ అండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన స్టోరీ అండి. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు చూడాల్సిన స్టోరీ. అంటే మన పెంపకంలో పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు ఏంటి అనేది తెలుసుకోగలిగినప్పుడే మన పెంపకానికి ఒక అర్థం అనేది ఉంటుందండి. కాబట్టి మనం పెంచే విధానంలో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి అనేది మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి అండి. కాబట్టి మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ తండ్రి కూలినాలి చేసుకుంటూ ఉంటాడు. పిల్లవాడు, చిన్న పిల్లవాడు చదువుకుంటూ ఉంటాడు అనమాట. అయితే తండ్రి పని చేసుకొని వచ్చిన వెంటనే కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నాన్న రేపు ఎగ్జామ్ ఫీజు కట్టాలి, టీచర్ గారు తెమ్మన్నారు, లేకపోతే ఎగ్జామ్ రాయనీయరంట అని తండ్రిని అడుగుతారు. అవునా నాన్న, ఎంతరా ఎగ్జామ్ ఫీజు అని అడుగుతాడు. రెండు వందలు నాన్న అని చెప్తాడు. సరే నాన్న, నేను రేపు ఇస్తాలే, నువ్వు పడుకో తినేసి అని చెప్తాడనమాట. అలా చెప్పేసరికి కొడుకు వెళ్ళి తినేసి పడుకుంటాడు. ఇక తండ్రి రేపొద్దున్నే లేచి తన దగ్గర ఉన్న రెండు వందలు కొడుకు జేబులో పెట్టేసి, అరే నాన్న ఇదిగో రెండు వందలు ఫీజు కన్నావు కదా, తీసుకొని ఎగ్జామ్ ఫీజు కట్టు, ఎగ్జామ్ మంచిగా రాయి అని ఆశీర్వదించి వెళ్తాడనమాట. వెళ్ళంగానే ఆ పిల్లగాడు నాన్న డబ్బులు ఇచ్చాడు అని సంతోషంతో గబుక్కున స్కూల్కి వెళ్ళిపోతాడు, బయటికి వెళ్ళిపోతాడు. బయటికి అలా వెళ్ళంగానే తన ఫ్రెండు ఇంకొక అబ్బాయి రాము అనే అబ్బాయి కలుస్తాడనమాట. అరే మీ నాన్న ఎగ్జామ్ ఫీజుకి డబ్బులు ఇచ్చిండారా అని అంటాడు. అరే మీ నాన్న ఇచ్చిండారా అని అంటే సరికి, ఓ ఇచ్చిండు మా నాన్న, మా నాన్న అంటే ఈ అబ్బాయి అడుగుతాడు ఇంకొక అబ్బాయిని, మీ నాన్న ఎంత ఇచ్చిండ్రా అంటే, నేను రెండు వందల రూపాయలు అడగంగానే మారు మాట్లాడకుండా మా నాన్న ఇచ్చేసాడురా, మా నాన్న ఏం అడగలేదు నన్ను అని అంటాడు. మా నాన్న కూడా అంతేరా, రెండు వందలు అడిగితే రెండు వందలు ఇచ్చేసాడు అని చెప్తాడు. ఇక్కడ వాస్తవం ఏమిటంటే ఎగ్జామ్ ఫీజు వంద రూపాయలేనమాట. వీళ్ళు కావాలనే ఒక వంద రూపాయలు ఎగస్ట్రా అడిగి సినిమాకి వెళ్ళాలని ఒక ప్లాన్ వేసుకొని వీళ్ళు కావాలని డబ్బులు అడుగుతారు. అడిగేసరికి వీళ్ళు ఏం చేస్తారు, ఇక డబ్బులు వచ్చేసరికి వీళ్ళు ఎగ్జామ్ ఫీజు వంద వంద రూపాయలు కట్టేసి మిగతా వంద రూపాయలతోటి రేపు సినిమాకి వెళ్ళాలని ప్లాన్ వేసుకుంటారనమాట. రేపు సండే కావడం వల్ల వాళ్ళు ఇక ఇంట్లో ఆడుకుంటామని చెప్పి బయటికి వెళ్ళి రేపు పట్నము అంటే కొంచెం దూరంలో ఉన్న ఒక సిటీకి వెళ్ళేసి సినిమా చూసేసి అక్కడ తనకి ఇష్టమైనవన్నీ కొనుక్కొని తిని తినుబండరాలు మిఠాయిలు అన్నీ కొనుక్కొని చక్కగా సినిమా చూసి ఎంజాయ్ చేసి ఇంటికి తిరిగి వస్తారనమాట. ఇక ఆడుకోవటానికి వెళ్ళినట్టు ఉండాలని ఆ క్రికెట్ బ్యాట్ తోటి ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు ఒక అబ్బాయి. వెళ్తూ ఉంటే అక్కడ తన తండ్రి వాళ్ళమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. అది కిటికీలో నుంచి గమనిస్తాడు. ఏమని గమనిస్తాడంటే తండ్రికి బాగా జ్వరం వస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళమ్మ అంటుంది, ఎందుకండి మీకు ఇంత బాగా జ్వరం వచ్చినా కూడా మీ దగ్గర డబ్బులు ఉంచుకోకుండా పిల్లవాడికి ఇచ్చేశారు, అని చెప్తాడనమాట. చెప్తేసరికి అదేం లేదే, రేపు ఎగ్జామ్ ఫీజు కదా వాడికి, పాపం వాడు ఎగ్జామ్ రాయనీయరు వాళ్ళ టీచరు ఎగ్జామ్ ఇవ్వకపోతే అని చెప్తాడు. మరి ఇప్పుడు నీకు మందులకి డబ్బులు లేవు కదా ఎలా అని అడుగుతుంది. నేను పక్కింట్లోకి వెళ్ళి డబ్బులు అడుక్కొని వస్తాను అని చెప్పి వెళ్ళబోతుండకి, వద్దే నువ్వు అలా చేయకు, అప్పు గిప్పులు ఏమీ చేయొద్దు, ఇప్పుడు మనకున్న దాంట్లోనే సర్దుకుందాము, మన పిల్లగాడు ముఖ్యము, పిల్లగాడిని మంచిగా చదివించుకొని మనలాగా వాడు కష్టపడకూడదు కదా, మనం కూలినాలి చేసుకొని బతుకుతున్నాము, మన పిల్లవాడు కూడా అలా బతకొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట భార్యకి. అలా భార్యకి చెప్తున్నప్పుడు కొడుకు కిటికీలో నుంచి వింటాడు. వినేసి చాలా కళ్ళలో నీళ్లు తిరుగుతాయన్నమాట. నీళ్లు తిరిగి చాలా బాధపడతారు. అయ్యో మా నాన్నకి మందులు కొనడానికి కూడా డబ్బులు లేకుండా నేను ఆ వంద రూపాయలు చాలా జల్సాకి వినోదానికి వాడుకున్నానే, ఆ వంద రూపాయలు ఎంత ఖరీదైనవి, మా నాన్నకి ఇప్పుడు మందులకు కూడా డబ్బులు లేవు, నేను ఎంత పెద్ద తప్పు చేశానే అని చాలా బాధపడి ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళ నాన్నని కౌగిలించుకొని చాలా బాధపడతాడు. నాన్న నేను చాలా తప్పు చేశాను, ఫీజు వంద రూపాయలు అయితే రెండు వందలు అడిగి నేను సినిమాకి తీసు సినిమాకి వెళ్ళాను, నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయనాన్న, నాకు డబ్బు విలువ ఏంటి, మీ కష్టం విలువ ఏంటో తెలిసింది, నన్ను క్షమించండి నాన్న అని చాలా ప్రాధేయపడతాడనమాట. అయితే తండ్రి తన కొడుకు తన తప్పు తెలుసుకొని బాధపడడం చూసి, ఏం కాదులే నాన్న పర్లేదు, ఇలాంటి చిన్న చిన్న తప్పులు వస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి, కానీ నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఇలాంటి తప్పు మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండు అని కొడుకుని ఆశీర్వదించి మంచి మాటలు చెప్పి పంపించేస్తాడు. నిజంగా ఇలాంటి కొడుకులు అంటే ఉంటే చాలా బాగుంటుంది. అంటే ప్రజ ప్రజెంట్ ఉన్న సమాజంలో అయితే ప్రజెంట్ ఉన్న పిల్లలైతే ఏ విధంగా ఉంటున్నారంటే తండ్రి దగ్గర జ డబ్బులు తీసుకొని జలసా చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కానీ ఈ స్టోరీలో మనమేం తెలుసుకోవాలంటే నిజంగా తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని పిల్లలు అర్థం చేసుకోగలగాలి. వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళని జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండేటట్టు చేయాలి. వీళ్ళు కష్టపడి చదివి మంచి ఉద్యోగాన్ని సంపాదించి తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకోగలగాలి. అది తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం అండి. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి ఒక్క పిల్లలు కానీ కూడా తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళని మంచిగా చూసుకుంటారని ఈ బాలల దినోత్సవం రోజు నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి సమాజానికి దేశానికి సంపద అని జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. కాబట్టి దాన్ని ఆ యొక్క కళని నిజం చేసి సహకారం చేయాలని ప్రతి ఒక్క విద్యార్థులను ప్రతి ఒక్క బాలలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే మీ యొక్క చదువును చదివి తల్లిదండ్రులని గౌరవించి తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి మంచి సంతోషాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పిల్లలందరికీ కూడా దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వాణిశ్రీని.